2025 సంవత్సరం ముగుస్తున్న తరుణంలో గూగుల్ తన వార్షిక ఇండియాస్ ఇయర్ ఇన్ సెర్చ్ 2025 నివేదికలను విడుదల చేసింది. ఈ నివేదికల ప్రకారం భారతీయుల ప్రయాణాల బకెట్ లిస్ట్ ఎంత వైవిధ్యభరితంగా ఉందో స్పష్టంగా తెలుస్తోంది. ఈ ఏడాది పర్యాటక రంగంలో ముఖ్యంగా అనుభవాల కోసం ప్రజలు ఎక్కువగా ప్రయాణాలు చేశారు. అయితే భారత ప్రయాణికులు కొండలు, బీచ్లు లేదా లగ్జరీ ప్రాంతాల కంటే కూడా ఒక ప్రత్యేకమైన అంశం పట్ల స్పష్టంగా మొగ్గు చూపించారు. గూగుల్ రిపోర్ట్స్ ప్రకారం 2025లో ఇండియాలో అత్యధికంగా ట్రెండింగ్లో ఉన్న ట్రావెల్ సెర్చ్లో అగ్రస్థానం దక్కించుకున్నది మరేదో కాదు, ఒక ఆధ్యాత్మిక మహాఘట్టం. అదే మహాకుంభమేళా. 144 ఏళ్లకు ఒకసారి జరిగే ఈ మహాకుంభమేళా భారతీయుల కోసం ఒక సాంస్కృతిక, లోతైన వ్యక్తిగత అనుభవాన్ని అందించింది. ఇది కేవలం ట్రావెల్ ట్రెండింగ్ సెర్చ్లో మాత్రమే కాకుండా top trending search for news events, top trending search overall జాబితాలో కూడా చోటు దక్కించుకుంది. 2025 మహాకుంభమేళా ఇండియాలో ఆధ్యాత్మిక పర్యాటక రంగాల్ని బలంగా ప్రభావితం చేసింది. ఈ మహాకుంభమేళా ఇండియాకు గ్లోబల్ ఆధ్యాత్మిక పర్యాటక పటంలో పటిష్టంగా నిలబెట్టిందని ట్రావెల్ నిపుణులు అభిప్రాయపడుతున్నారు. The VITS Kamath's group chairman doctor Vikram Kamath ప్రకారం, ఇంతకుముందు మన ఆధ్యాత్మిక పర్యాటకం వృద్ధులకు సంబంధించిందిగా భావించేవారు. కానీ 2025 మహాకుంభమేళా యువతరాలను కూడా ఆకర్షించింది. ఇది ఇండియా ఆధ్యాత్మిక సాంప్రదాయాలతో వారికి జీవితకాల బంధాన్ని ఏర్పరిచింది. కుంభమేళా ద్వారా ప్రయాణికులు వారణాసి, ఋషికేశ్, బోధ్గయా వంటి ఆధ్యాత్మిక గమ్యస్థానాలను కూడా సందర్శించడానికి మొగ్గు చూపారు. ఆధ్యాత్మిక పర్యాటక తరంగానికి తోడుగా మరొక ప్రధాన పుణ్యక్షేత్రమైన సోమనాథ్ కూడా టాప్ ట్రెండింగ్ సెర్చ్ జాబితాలో 9వ స్థానాన్ని దక్కించుకుంది.